Telangana భూములపై దశాబ్ద కాలంగా వివాదాలకు కేంద్ర బిందువైంది ధరణి పోర్టల్. పారదర్శకత పేరుతో బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన ఈ సిస్టమ్ రైతుల భరోసాను కాపాడలేకపోయింది. రికార్డుల్లో తీవ్ర గందరగోళాలు, పేర్ల తొలగింపులు, హక్కుల నిర్ధారణలో పూర్తిగా తప్పిదాలు, ఇవన్నీ రైతులను కోర్టులు, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితికి నెట్టాయి. ధరణి పేరుతో లక్షలాది ఎకరాలు అక్రమంగా బదిలీ అయ్యాయి. రైతుల భూములు కాగితాల్లో మాయమయ్యి రాజకీయ నేతలు, రియాల్టర్ల ఖాతాలో చేరాయి. నమ్మక ద్రోహం, మోసపూరిత వేదికగా మారింది ధరణి పోర్టల్. కానీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం తెచ్చిన భూభారతి చట్టం ఈ లోపాలను సరిదిద్దుతూ రైతులకు భరోసా ఇస్తుంది. ఇందుకోసం ప్రతి భూమి రికార్డు మూడు స్థాయిల్లో ధృవీకరణ పొందుతుంది. గ్రామం నుంచి జిల్లా వరకు డబుల్ వెరిఫికేషన్ తో పాటు తప్పులు, లోపాలు వెంటనే సరిదిద్దుకునే అవకాశం ఉంది. అదిగాక పట్టా, పాస్బుక్, ఎకరాల కొలతలు అన్నీ కూడా ఒకే వేదికపై లభిస్తాయి. ప్రతి లావాదేవీకి డిజిటల్ ట్రాక్ ఉండడంతో మోసాలకు కూడా ఏమాత్రం తావుండదు. మరోవైపు రిజిస్ట్రేషన్ చట్టం 1908కి సవరణలు తీసుకురావాలని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం నిర్ణయించింది. డబుల్ రిజిస్ట్రేషన్లను నిలువరించే అధికారాలు సబ్ రిజిస్ట్రార్లకు కట్టబెట్టేలా సెక్షన్ 22Bని అమల్లోకి తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందుకోసం revenue, stamps and registration, survey విభాగాలను అనుసంధానిస్తూ ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ను సైతం రూపొందిస్తున్నారు. ఇప్పటికే భూభారతిలోని భూముల రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే మ్యాప్లు ఉండాలనే నిబంధన పెట్టారు. లైసెన్స్డ్ సర్వేయర్లు రాగానే ఇది పూర్తి స్థాయిలోకి అమల్లోకి రానుంది. ఇదే తరహాలో నాన్ అగ్రికల్చర్ భూములకు సైతం లైసెన్స్డ్ సర్వేయర్లతో మ్యాపింగ్ చేయించడం పైన అధికారులు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. మొత్తానికి పారదర్శకత పేరుతో ప్రారంభించిన ధరణి మోసపూరిత వేదికగా మారి నాడు రైతుల కన్నీళ్లు, బాధలకు కారణమైంది. కానీ భూభారతి చట్టం భూమికి ఒక భరోసా, రైతుకు భద్రతే లక్ష్యంగా పనిచేస్తోంది.